Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ 17వ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వడ్లకొండ సుభద్ర శ్రీధర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వార్డులో ఏ ఇంటికి వెళ్లినా బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. తనకు అవకాశం కల్పిస్తే వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అభివృద్ధి లక్ష్యంగా బరిలో నిలవడం జరిగిందన్నారు. తనను ఆశీర్వదించాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వడ్లకొండ మధు, మైనార్టీ నాయకులు ఖలీల్, వార్డు ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
17వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఈ 17వ వార్డు 20 వార్డులలో అత్యధికంగా ఆదరిస్తున్నారు నన్ను అందరూ కూడా. గత 5 సంవత్సరాలు 2006 నుంచి 2011 వరకు సర్పంచ్గా అనుభవం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 17వ వార్డు అభివృద్ధి చేస్తామని అనుకుంటున్నారు. ప్రజలందరూ ఈ 17వ వార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రజలుగా భావించుకొని నన్ను ఒక ఆడపడుచుగా భావించుకొని గెలిపిస్తామని ఒక హామీ ఇస్తున్నారు. ఈ 20 వార్డులలో కూడా నేను 17వ వార్డుని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు మన సీరియల్ నంబర్లో ఎన్నికలలో 4వ నంబర్ వచ్చింది, కారు గుర్తు. కారు గుర్తుకే మీరు ఓటు వేయండి.
17వ వార్డులో మేము కౌన్సిలర్గా పోటీ చేయుచున్నాము. ఈ రోజున ఇంటింటి ప్రచారంలో భాగంగా చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ప్రజలందరూ కూడా ఈ 5 సంవత్సరాల అనుభవం మీకున్నది, మీరు వస్తేనే ఈ దుబ్బాక 17వ వార్డు అనేది బాగుగా చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంతో మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అత్యధికంగా మెజార్టీ తేవాలని చెప్పి కూడా వారందరినీ కూడా కోరుచున్నాను.